Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ తను ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, ఈ ఎనర్జీస్ అన్ని చెక్ చేద్దాం. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెసొనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. Okay, so let's get into the video without any further delay. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching the videos. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మన ఛానల్లో మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, అండ్ ఎవరో రీసెంట్ ఒక వీడియో కింద ఒక నెగిటివ్ కమెంట్ పెట్టారండి. సోది సమ్వాట్ ఏదో సోది వీడియో ఆర్ ఏదో సోది చెప్తున్నావు అన్నట్టు కమెంట్ పెట్టారు. వాళ్ళని నేను ఆల్రెడీ రిపోర్ట్ చేశాను. వాళ్ళు ఇంకా ఛానల్ని చూడలేరు అండ్ వీడియోస్కి కమెంట్ చేయలేరు, ఏం చేయలేరు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, సి మీకు ఒకవేళ ఏ రీడింగ్స్ అయినా కూడా, ఏ టారో రీడింగ్స్ అయినా మీకు నచ్చట్లేదు అంటే స్కిప్ చేసేసేయండి. మిమ్మల్ని చూడమని ఏ టారో రీడర్, ఏ ఛానల్ వాళ్ళు ఫోర్స్ చేయరు, రైట్? సో అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోవడం అనేది it's a useless thing. Okay, so ఆ ఎవరైతే ఆ కమెంట్ పెట్టారో ఆ ఛానల్ అంటే ఆ పర్సన్ ఆ ప్రొఫైల్ నుంచి మళ్ళీ చూడలేరు ఈ ఛానల్ వీడియోస్. సో ఒకవేళ వేరే ఛానల్ నుంచి చూసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి, అంటే వేరే ప్రొఫైల్ నుంచి చూసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి అలా చూస్తే చెప్తున్న వాళ్ళకి ఇంకొకసారి ఇలాంటి వీడియోస్ పెడితే అది ఎవరు పెట్టినా ఏ ప్రొఫైల్ నుంచి పెట్టినా అందరికీ రిపోర్ట్ చేస్తాను. రిపోర్ట్ చేస్తే యూట్యూబ్ అసలు మీ ప్రొఫైల్స్నే డియాక్టివేట్ చేసేస్తుంది. మీకు అసలు కమెంట్ చేసే ఆప్షన్ ఇవ్వదు, మీకు అసలు చూసే ఆప్షన్ కూడా ఇవ్వదు. సో మీకు యూట్యూబ్ పాలసీస్ తెలియకపోతే తెలుసుకోండి, కమెంట్ పెట్టే ముందు ఆలోచించి పెట్టండి. ఓకే, ఇక్కడ ఫ్రీ రీడింగ్స్ చూస్తూ పని పాట లేకుండా చెత్త చెత్త కమెంట్స్ పోస్ట్ చేస్తామంటే ఇక్కడ మీకు జస్ట్ మొబైల్ ఓపెన్ చేసి వీడియో చూసి మీకే అంత ఉంటే ఇంత కష్టపడి వీడియోస్ చేసి మాకెంత ఉండాలి?
ఫ్రీగానే కదా మీరు చూస్తుంది, మీరు ఏమైనా పే చేస్తున్నారా? పర్సనల్ రీడింగ్లో పే చేసినట్టు కాదు కదా. సో ఫ్రీగా చూసినప్పుడు ఫ్రీగా తీసుకోండి, అర్థమవుతుందా? మీకు రెజనేట్ అవ్వట్లేదు అంటే జస్ట్ గో అహెడ్, అసలు చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇలాంటి సబ్స్క్రైబర్స్, ఇలాంటి వ్యూవర్స్ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. టు బీ ఫ్రాంక్లీ స్పీకింగ్, నా ఛానల్లో అసలు నెగిటివ్ కమెంట్సే రావు. నేను ప్రతి ఒక్క కమెంట్ని చూస్తాను, ప్రతి ఒక్క కమెంట్ని లైక్ చేస్తాను. మీరు నా ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్క కమెంట్స్కి హార్ట్ సింబల్ ఖచ్చితంగా ఇస్తాను నేను. Because నా సబ్స్క్రైబర్స్తో కమ్యూనికేట్ అవ్వడం అది నా వే. సో అది ఖచ్చితంగా కమెంట్ ఇస్తా. అది వన్ డేకి ఇస్తానో టూ డేస్కి ఇస్తానో, it depends on my free time. Free time నాకు ఎప్పుడు ఉంటుందో అప్పుడు డెఫినెట్గా కమెంట్స్ని నేను ప్రతి ఒక్క కమెంట్ని చెక్ చేస్తాను. ఏదైనా కమెంట్ కొంచెం కరెక్ట్గా లేదు, నెగిటివ్గా ఉంది, బుల్లీ చేస్తున్నారు, హెరాస్ చేస్తున్నారు అనిపిస్తే మాత్రం డెఫినెట్గా ఆ ప్రొఫైల్స్ని రిపోర్ట్ చేస్తాను నేను. రిపోర్ట్ అంటే వాళ్ళు ఇంకా మళ్ళీ రీవిజిట్ అయ్యి ప్రొఫైల్లో వీడియోస్ చూడలేరు నా ఛానల్లో. సో అది గుర్తుపెట్టుకోండి. నాకు వ్యూస్ ఇంపార్టెంట్ కాదు, లేదా మీ చెత్త కమెంట్స్ ఇంపార్టెంట్ కాదు, నాకు ఒక పాజిటివిటీ ఇంపార్టెంట్. ఈ వీడియోస్ చేసేది ఒక పాజిటివిటీని స్ప్రెడ్ చేయడానికి, మీకు ఒక గైడెన్స్ ఇవ్వడానికి మాత్రమే. అర్థమవుతుందా? ఫ్రీ రీడింగ్స్లో మాకు వచ్చేది ఏమి ఉండదు. సో అది గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా ఎవరైనా మెసేజ్ కమెంట్స్ చేయండి వీడియోస్ కింద. ఎవరైనా రాంగ్ కమెంట్స్ చేసినా, నెగిటివ్ కమెంట్స్ చేసినా వేరే టారో రీడర్స్ ఊరుకుంటారేమో కానీ నేనైతే ఊరుకోను. ఖచ్చితంగా రిపోర్ట్ చేస్తాను. రిపోర్ట్ చేస్తే మీరు అసలు ఏ ప్రొఫైల్ నుంచి కూడా మళ్ళీ చూడడానికి అవ్వదు. సో అది గుర్తుపెట్టుకొని, అండ్ నా సబ్స్క్రైబర్స్కి కూడా నేను ఇచ్చే నేను అడిగే ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, మన ఛానల్లో ఏదైనా వీడియో కింద ఏదైనా నెగిటివ్ కమెంట్ మీరే చూస్తే మీరు కూడా రిపోర్ట్ చేయొచ్చు. జస్ట్ కమెంట్ పక్కన ఒక త్రీ డాట్స్ అని ఉంటుంది. ఆ త్రీ డాట్స్ క్లిక్ చేయగానే మీకు రిపోర్ట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. సో అలా వస్తే మీరే రిపోర్ట్ చేయొచ్చు. సో that ఆ కమెంట్ కానీ ఆ పర్సన్ అకౌంట్ని కానీ యూట్యూబ్ అనేది డియాక్టివేట్ చేస్తుంది అనమాట. సో మీరు కూడా చేయొచ్చు. నాకు సపోర్ట్ ఇచ్చే నా వ్యూవర్స్గా, నా నా సబ్స్క్రైబర్స్గా మీరు కూడా అది చేయొచ్చు. ఓకేనా? సో I hope నా సబ్స్క్రైబర్స్ ఇది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Because ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ అబోవ్ వీడియోస్ ఉన్నాయి. నాకు వన్ పర్సెంట్ నెగిటివ్ కమెంట్స్ నేను అప్పుడప్పుడు చూసాను. రెగ్యులర్గా కూడా నా ఛానల్లో కమెంట్స్ రావు, వచ్చినా నేను రిపోర్ట్ చేస్తాను. సో అందుకని నా ఫ్యామిలీ, ఈ సోల్ ఫ్యామిలీ చాలా చాలా పాజిటివ్ ఫ్యామిలీ, అది నేను బిలీవ్ చేస్తాను. సో పాజిటివ్ పీపుల్ మాత్రమే ఉంటారు, నెగిటివ్ పీపుల్ని నేను ఎలిమినేట్ చేసేస్తాను. అది నిర్మోహమాటంగా చెప్తున్నాను. సో మీకు అవసరం అనుకుంటే, మీకు రెజనేట్ అవుతుంటే చూడండి, లేదా చూడొద్దు వీడియోస్. అది మాత్రం చాలా చాలా క్లియర్గా చెప్తున్నా. ఇంకొకసారి ఇది ఇలాగే వస్తున్నాయి అంటే అది ఎన్ని ప్రొఫైల్స్ నుంచి వచ్చినా అన్ని ప్రొఫైల్స్ని నేను రిపోర్ట్ చేస్తా. అది గుర్తు పెట్టుకొని కమెంట్ చేయండి కింద. అండ్ నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో చెప్పాను, మీరు ఏదైతే కమెంట్ చేస్తారో మీకు అదే రిటర్న్ అవుతుంది. మీకు యూనివర్స్కి మీరు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మీకు అలాంటి ఎనర్జీస్ ఇవ్వమని మీరు యూనివర్స్ని మెసేజ్ పంపిస్తున్నట్టు. సో అది గుర్తుపెట్టుకోండి. మీరు పాజిటివ్గా కమెంట్ చేస్తే పాజిటివిటీ మీ లైఫ్లోకి వస్తుంది. నెగిటివ్గా కమెంట్ చేసినా, నెగిటివ్గా మాట్లాడినా నెగిటివిటీ మీలోకి వస్తుంది. సో అది ఎనర్జీ అనేది చాలా ఫాస్ట్గా యూనివర్స్కి వెళ్తుంది అనమాట. సో అలా మీరు ఒక వీడియో చూసి మీకు నచ్చకపోతే దానికోసం ఒక one or two minutes spend చేసి మెసేజ్ టైప్ చేసి కమెంట్ చేసే బదులు just go and educate yourself. మీరు ఏదైతే ప్రొఫెషనల్లో ఉన్నారో, మీరు ఏదైతే స్టూడెంట్ అయితే చదువుకుంటున్నారో అందులో చూపించండి, అందులో హార్డ్ వర్క్ పెట్టండి, బాగుపడతారు. అంతేగాని చెత్త కమెంట్లకు కాదు. మిమ్మల్ని అడిగామా వచ్చి మీరు వీడియోస్ చూడమని? అడగలేదు కదా. ఇష్టం ఉంటే చూడండి, ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమనే చెప్తున్నాము. ఇది కూడా ఎవరైనా సోది అనుకుంటే just get out from my channel. అది మాత్రం చాలా చాలా ఇదిగా చెప్తున్నా నేను. ఇంకా ఎవరైనా నెగిటివ్ కమెంట్స్ పెడితే మాత్రం బాగోదు. మీకు నచ్చుతున్నాయి, రెజొనేట్ అవుతున్నాయి అంటే మాత్రమే చూడండి, లేకపోతే అవసరం లేదు, అంతే. అండ్ నా subscribers almost three three thousand subscribers అయ్యారు ఇప్పటి వరకు. సో వాళ్ళందరికీ కూడా thank you so much. So ఎవరెవరైతే పాజిటివ్ కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి కూడా thank you so much. I know మీరు చాలా పాజిటివ్ వైబ్స్ని ఇస్తున్నారు, చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. సో పాజిటివిటీని మీరు కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి కోసం మాత్రమే నేను రీడింగ్ చేస్తున్నా ఇక్కడ, ఇంకా వేరే వాళ్ళు ఎవరికి చేయట్లేదు. Just get out from my channel, అంతే. సో ఇలా ఇంకోసారి ఎవరైనా ఇట్లా నెగిటివ్ కమెంట్ పెడితే మీరు కూడా రిపోర్ట్ చేయండి. సో రిపోర్ట్ చేయడం వల్ల మన సోల్ ఫ్యామిలీలో ఇలాంటి నెగిటివ్ పీపుల్ ఉండరు, ఓకేనా? సో అదనమాట. ఇది నేను చెప్పాలి అనుకున్నా, because నా సబ్స్క్రైబర్స్గా మీకు కూడా తెలియాలి ఏం జరుగుతుంది ఛానల్లో అని చెప్పి. So that is what it is. మీరు నా ఛానల్లోకి వెళ్ళి ఏదైనా వీడియో చూడండి, ఏదైనా కరెక్ట్ లేదు అని అనండి. ప్రతి ఒక్క ఛానల్లో రెజనేట్ అవుతున్నాయనే కమెంట్స్ వస్తాయి నాకు, I mean ప్రతి ఒక్క వీడియో కింద. సో చూడండి, అసలు ఒక్క కమెంట్ ఒక వీడియోలో కూడా అసలు నా కమెంట్ మీ వీడియోస్ రెజనేట్ అవ్వట్లేదు అని రావు. So that is what it is. మీకు ఆ పాజిటివిటీ రిసీవ్ చేసుకోగలిగితే నా ఛానల్లో ఉండండి, లేదా వెళ్ళిపోండి, అంతే. ఓకే, సో అది చెప్పాలనుకున్నాను. సో నా సబ్స్క్రైబర్స్ ట్రూలీ జెన్యూన్గా ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది నేను చెప్పేది. So thank you so much. ఇప్పటి వరకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మన ఛానల్ని, సో మీ సపోర్ట్ లవ్ అని ఇలాగే ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జస్ట్ పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ని థింక్ చేయండి, పాజిటివిటీని స్ప్రెడ్ చేయండి. Okay, so that is what I need and thank you. So ఇంకా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము without any further delay. So మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని పర్సన్ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి.
So universe, please give the reading for my collective who are watching this video. ఎవరైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళకి రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళకి రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. సో మీ person current energies and me current energies చూద్దాం. మీ person current energies is Page of Cups, okay, and the Moon. Okay, so ఇక్కడ Page of Cups and Moon ఏం చెప్తుంది అంటే మీ పర్సన్కి మీకు ఒక కాంటాక్ట్లో లేకపోతే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని ఉంది, అపాలజీ అడగాలని ఉంది, సారీ అడగాలని ఉంది, మీకు ఒక లవ్ ఆఫర్ చేయాలని ఉంది. బట్ తను చేయలేకపోతున్నారు, సాడ్గా ఫీల్ అవుతున్నారు, డిప్రెషన్ అవుతున్నారు. అండ్ కొంతమందికి వాళ్ళ మదర్ ఇష్యూస్ కూడా ఉండుంటాయి. అంటే వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఫీమేల్ పర్సన్ కానీ ఈ లవ్ని యాక్సెప్ట్ చేయట్లేదు, ఈ రిలేషన్షిప్ని ముందుకెళ్ళడానికి అడ్డుకుంటున్నారు అని ఈ పర్సన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. Okay, so let's clarify what is Page of Cups universe. Let's clarify why he or she is thinking about my collective to express their feelings. Of Cups, Ten of Pentacles, Three of Wands, okay, and the High Priestess. So ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే లిటరలీ మీకు లవ్ ప్రపోజ్ చేయాలని ఉంది, లవ్ ఆఫర్ చేయాలని ఉంది. బట్ ఈ పర్సన్ చాలా చాలా ఆలోచిస్తున్నారు, తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, హైడ్ చేస్తున్నారు. Because అర్థం కావట్లేదు ఈ పర్సన్కి, అంటే ఇప్పుడు ఇంకా వెయిట్ చేయాలా లేకపోతే మీకు ఎక్స్ప్రెస్ చేయాలా అని ఈ పర్సన్ ఒక వెయిటింగ్ మోడ్లో ఉన్నారనమాట. బట్ తనకి మాత్రం మీతో ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని అండ్ మ్యారేజ్ దాకా తీసుకెళ్లాలని ఉంది, because Ten of Pentacles. But ఈ పర్సన్ మీ నుంచి కొన్ని ట్రూత్స్ హైడ్ చేస్తున్నారు. లైక్ ఇక్కడ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ తన ఫీలింగ్స్ని ఆపేసుకుంటున్నారు, చెప్పట్లేదు. తనకి ఎక్స్ప్రెస్ చేయాలని అయితే ఖచ్చితంగా ఉంది, ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. అండ్ మీతో ఎలా అయినా లైఫ్ రిస్క్ తీసుకొని అయినా స్టార్ట్ చేయాలని ఉంది. But again the Moon, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మదర్ ఎవరో ఈ పర్ ఈ రిలేషన్షిప్ని అడ్డుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని ముందుకు వెళ్ళడానికి, న్యూ బిగినింగ్ చేయడానికి ఇష్టపడట్లేదు వాళ్ళు. వాళ్ళు ఆపేస్తున్నారు ఈ పర్సన్ని. సో అది ఎవరు అనేది మీకు క్లారిటీగా తెలుసు మీ రిలేషన్షిప్లో. సో ఖచ్చితంగా ఈ పర్సన్ అందుకోసమే తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, మీకు చెప్పట్లేదు, బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. తనకి ఎంత ప్రేమ ఉన్నా మీకు చెప్పకుండా మాత్రం ఖచ్చితంగా కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసి ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, రిస్క్ అయినా పర్లేదు ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని, మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి, ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి మీతో అని చెప్పి అనుకుంటున్నారు. సో పాజిటివ్ ఎనర్జీసే ఉన్నాయి, బట్ స్టిల్ అవి ఈ పర్సన్ తనను తను కంట్రోల్ చేసుకుంటున్నారు some or the other way. Yes, me current energies చూద్దాం. మీ కరెంట్ ఎనర్జీస్ ఈ సన్. మీకు చాలా సక్సెస్ కావాలి, గ్రోత్ కావాలి, హ్యాపీనెస్ కావాలి, ఒక మంచి న్యూ బిగినింగ్ కావాలి పర్సన్తో, బట్ అది జరగట్లేదు. సో మీరు సాడ్ ఎనర్జీలో ఉన్నారు, పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, because ఇది అవ్వట్లేదు. ఈ హ్యాపీనెస్ ఏదైతే మీరు కోరుకుంటున్నారో మీ పర్సన్ దగ్గర నుంచి, మీకు ఒక రీఫ్ అంటే ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఒక రిఫ్రెష్మెంట్ కావాలి రిలేషన్షిప్లో, బట్ అది జరగట్లేదు. మీ పర్సన్ ఏది ఓపెన్ అప్ అవ్వట్లేదు. సో అందుకనే మీరు రిస్ట్రిక్టెడ్గా ఉంటున్నారు, మీకేం అర్థం కావట్లేదు, మీకు అంత కళ్ళకు గంతలు కట్టేసిన లాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు చూడలేకపోతున్నారు క్లియర్గా అసలు ఈ రిలేషన్షిప్ ఎక్కడ వెళ్ళిపోతుంది అనేది, because ఈ రిలేషన్షిప్ అక్కడే ఆగిపోయింది, ఏం గ్రోత్ రావట్లేదు, మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదు. అందుకే మీకు చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఇదేనా మీ సిచ్యువేషన్? మీరు నిజంగానే కన్ఫ్యూజన్స్లో ఉన్నారా? మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదా? ఇదే మీ సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఈ వీడియో రెజనేట్ అవుతుంది. సో చూద్దాం. Why sun universe, please clarify. Why sun? What my collective is thinking about their partners. Seven of Wands, Hanged Man, High Priestess, Two of Pentacles. See, confusion. మీకు ఏం అర్థం కావట్లేదు, మీరు స్టక్ అయిపోయి ఉన్నారు, మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, మీరు బ్యాలెన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీకైతే సక్సెస్ ఖచ్చితంగా కావాలి, మీకైతే రిలేషన్షిప్ గ్రోత్ రావాలి, మ్యారేజ్ దాకా వెళ్ళాలి. బట్ ఇది ఎక్కడ ముందుకు వెళ్ళట్లేదు, మీ పర్సన్ వెళ్ళనీయట్లేదు, మీ పర్సన్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, మిమ్మల్ని స్టక్ అయిపోయేలా చేస్తున్నారు, మిమ్మల్ని తలకిందులుగా తపస్సు చేసేలా మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేసేస్తున్నారు.
అందుకే మీరు వాల్ పెట్టేస్తున్నారు అండ్ డిఫెండ్ చేసుకుంటున్నారు. ఎందుకు ఇలా అవుతుంది, ఇంక ఇంతేనా, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళదా అసలు, ఇంక ఇంతే కన్ఫ్యూజన్ జోన్లో ఉండాలా అనే ఒక డైలమాలో మీరు ఉన్నారు, జగులవుతున్నారు. అసలు ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుందా లేకపోతే ఇక్కడే ఎండ్ అయిపోతుందా అనే కన్ఫ్యూజన్ మీకుంది. Because me person నుంచి ఒక క్లారిటీ మీకు రావట్లేదు. మీ పర్సన్ ఇంకా వెయిటింగ్ జోన్లోనే ఉన్నారు, ఇంకా తన ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటున్నారు. ఇంకా ఎలా వస్తుంది మీకు క్లారిటీ? అందుకే మీరు ఈ స్టక్ జోన్లో ఉన్నారు, అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నారు. బట్ మీరు మీ ఇంట్యూషన్ని బిలీవ్ చేస్తున్నారు, ఇంట్యూషన్ని నమ్ముతున్నారు, సక్సెస్ వస్తుంది, ఈ రోజు కాకపోయినా రేపైనా మీ పర్సన్ మీకు ఓపెన్ అప్ అవుతారు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తారు అనే ఒక బిలీఫ్ మీకు ఉంది. మీరు స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు, మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది అని చెప్పి. బట్ అది జరగట్లే. అందుకనే కరెంట్ మూమెంట్ మీరు చాలా డిఫెండ్ చేసుకుంటున్నారు, వాల్ పెట్టేస్తున్నారు. అంటే మీ పర్సన్ మీకు ఓపెన్ అప్ అవ్వకపోయేసరికి మీకు ఇంకా విసుగు వచ్చేస్తుంది. ఇంకా మీరు కూడా ఇది ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం దీనికి, ఇది అవ్వదు, ఇంకా ఇది దీని మీద హోప్స్ పెట్టుకుంటే నా లైఫ్ ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది అని చెప్పి మీరు బ్యాలెన్స్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. Because High Priestess and the Two of Pentacles, sad energies, confusion energies, juggle energies, మీకు అర్థం కావట్లేదు ఏంటి అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో మీకు అర్థం కావట్లేదు. సో అందుకని మీరు ఒక స్టక్ జోన్లో ఉండిపోయారు. మీకు సక్సెస్ కావాలి, హ్యాపీనెస్ కావాలి, వెయిట్ చేస్తున్నారు ఈగర్లీ మీ పర్సన్ ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తారా అని. బట్ ఈ పర్సన్ నుంచి కన్ఫర్మేషన్ రావట్లేదు. సో అది ప్రాబ్లం. సో అసలు మెయిన్ ఆబ్స్టికల్ ఏంటి ఈ రిలేషన్షిప్కి చూద్దాం. Universe please tell me what is the obstacle for this connection, why this person is not expressing their feelings to my collective. What is the obstacle? Page of Pentacles, Three of Swords, Queen of Pentacles, Knight of Wands. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చెయ్యాలని మీ పర్సన్కి కూడా ఉంది, మీకు కూడా ఉంది. బట్ ఒక థర్డ్ పార్టీ ఉన్నారు. థర్డ్ పార్టీ క్లియర్గా కనిపిస్తుంది. అది ఎస్పెషల్లీ ఒక ఫీమేల్ ఫిగర్ కనిపిస్తుంది. అదొక రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ సిస్టర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఆ పర్సన్ ఆపేస్తున్నారు, కంట్రోల్ చేస్తున్నారు, న్యూ బిగినింగ్ చేయకుండా అడ్డుకుంటున్నారు. మీ పర్సన్కి చాలా ప్యాషనేటెడ్గా మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది, బట్ వాక్ అవే చేసేస్తున్నారు, ముందుకు తీసుకెళ్ళట్లేదు, తీసుకెళ్ళనియట్లేదు ఈ థర్డ్ పార్టీ. ఇది వాళ్ళ మదరా, వాళ్ళ సిస్టరా, వాళ్ళ ఫీమేల్ ఫ్రెండా, లేకపోతే వాళ్ళ రిలేటివా, ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఆ పర్సన్ ఈ పర్సన్ని న్యూ బిగినింగ్ చేయకుండా ఆపేస్తున్నారు. అండ్ కొంతమంది లైఫ్లో కొంచెం మనీ చూపించి కూడా మీ పర్సన్ని డైవర్ట్ చేసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఆబ్స్టికల్ is మీ పర్సన్కి ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది మీతో, బట్ ఆ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఆ థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల ముందుకు రావట్లేదు. ఆ థర్డ్ పార్టీ ఒక ఫే ఫీమేల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిలో మేల్ కూడా అయి ఉండొచ్చు. అండ్ కొంతమందికి మీ పర్సన్ మీకన్నా కొంచెం ఏజ్లో చిన్న కూడా అయి ఉండొచ్చు, కొంచెం ఇమ్మెచ్యూర్ అయి ఉండొచ్చు. సో దానివల్ల కూడా ఈ పర్సన్ ఏం యాక్షన్ తీసుకోవట్లేదు. So that is the main obstacle in your connection. So చూద్దాం మరి అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Let's see. Seven of Pentacles, Nine of Swords, Ten of Cups, Five of Swords. Action తీసుకునే ఛాన్సెస్ చాలా తక్కువ అండి. Because ఈ పర్సన్ ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఇంకా పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా థర్డ్ పర్సన్స్ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో, సొసైటీ ఏం రిసీవ్ చేసుకుంటుందో, సొసైటీ తనని ఏమైనా క్వశ్చన్ చేస్తుందేమో ఒక యాక్షన్ తీసుకుంటే అనే ఒక డైలమాలో ఇంకా వెయిటింగ్ పొజిషన్లోనే ఉన్నారు. తనకి మీతో ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఎలా చేయాలి అర్థం కావట్లేదు. ఒక సైడ్ ఏమో థర్డ్ పార్టీ ఉన్నారు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు డిస్టర్బెన్సెస్, అందుకే ఎండ్ చేసేసేయాలనుకుంటున్నారు, అందుకే డిస్ట్రాక్ట్ అయిపోతున్నారు, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో వెయిటింగ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇమీడియట్గా ఈ పర్సన్ నుంచి యాక్షన్ అయితే మీరు చూడరు. It will take lot of time because all swords energies. So action అయితే చాలా చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో ఇప్పటి వరకు అయితే వాటర్ ఎనర్జీస్ బాగా వచ్చాయి అండ్ ఎర్త్ ఎనర్జీస్ వచ్చాయి అండ్ ఆల్సో ఫైర్ ఎనర్జీస్ కూడా వచ్చాయి. ఆల్మోస్ట్ అన్ని ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వస్తుంది. Because ఒక రాశి అని మనం చెప్పలేము. సో అన్ని రాశులు కనిపిస్తున్నాయి కాబట్టి అన్ని రాశుల వారికి ఈ వీడియో రెజనేట్ అవుతుంది. అండ్ మీ లక్కీ నెంబర్ వచ్చేసి, అంటే మీరు మెయిన్లీ థర్డ్ మంత్లో ఆర్ థర్డ్ డేట్లో పుట్టిండొచ్చు. మార్చ్ మంత్ మీకు చాలా చాలా ఏమంటారు కలిసి వచ్చి ఉండొచ్చు, ఆ మంత్లో మీరు కలిసి ఉండొచ్చు. అండ్ మీరు triple three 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 angel numbers చూస్తే ఈ వీడియో మీకు ఖచ్చితంగా రెజనేట్ అవుతుంది. సో ఆ ఏంజల్ నెంబర్స్ కనుక మీకు కనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మీకు యూనివర్స్ ఒక మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారని. ఒకవేళ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫైవ్ వీక్స్ మినిమం టైం నుంచి టెన్ వీక్స్ వరకు టైం పీరియడ్ ఉంటుంది. సో యాక్షన్ అయితే చాలా లేట్గా కనిపిస్తుంది. సో యాక్షన్ తీసుకుంటే కనుక five weeks to ten weeks మధ్యలో ఎప్పుడైనా యాక్షన్ తీసుకోవచ్చు. అసలు రిలేషన్షిప్కి అవుట్పుట్ అవుట్కమ్ ఏంటో చూద్దాము. అసలు ఫ్యూచర్ ఉన్న రిలేషన్షిప్కి universe please clarify. This relationship has any future?
Nine of Pentacles, the Tower, Ace of Cups, Ace of Swords. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉంది. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్కి చాలా స్టెబిలిటీ వస్తుంది. Because ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటారు, ఒక క్లారిటీ తెచ్చుకుంటారు. సో అది ఆల్ ఆఫ్ the sudden వస్తుంది. సో ఇప్పుడైతే చాలా చాలా హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. బట్ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ పర్సన్ మీరు ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకొని ఫ్యూచర్ గురించి డిస్కస్ చేసుకొని ఒక కాన్వర్సేషన్ మీ ఇద్దరి మధ్య వచ్చి దానికి ఒక స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. Because the Tower, all of the sudden మీకు లైఫ్లో ఒక క్లారిటీ వస్తుంది. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ రియూనియన్ అవుతుంది. ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది రిలేషన్షిప్ ఉంది. లాంగ్ టర్మ్ సక్సెస్ కనిపిస్తుంది నాకు. ఎంతమంది ఆప్షన్స్ ఉన్నా, ఎన్ని థర్డ్ పార్టీస్ ఉన్నా మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. సో ఖచ్చితంగా రిలేషన్షిప్కి ఒక ఫ్యూచర్ అయితే ఉంది. సో అది మీరు నమ్మొచ్చు. సో అవుట్కమ్ అయితే పాజిటివ్గానే ఉంది. బట్ ఇమీడియట్ యాక్షన్ కానీ ఇమీడియట్ రెస్పాన్స్ కానీ మీ పర్సన్ నుంచి మీరు చూడలేరు. సో అది మాత్రం you should take care of it. Okay, so అదనమాట. అండ్ చూద్దాం ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తారో. Universe, please give the guidance for my collective in this situation or person. Recovery, meditation brings answers, peaceful resolution, romance. Wow. So ఖచ్చితంగా రికవర్ అయితే అవుతుంది. ఇప్పుడు మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, సపరేషన్ ఉన్నా, నో కాంటాక్ట్ ఉన్నా ఒక రిజల్యూషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో మీరు మెడిటేట్ చేయండి. మెడిటేషన్ చేస్తే ఖచ్చితంగా ఒక ఆన్సర్స్ అనేవి మీకు దొరుకుతాయి. అండ్ వెరీ సూన్ ఈ పీస్ఫుల్ రిజల్యూషన్ వచ్చాక మీ ఇద్దరి మధ్యలో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ వచ్చి ఒక రొమాన్స్ అనేది మీ ఇద్దరి మధ్యలో స్టార్ట్ అవుతుంది. సో అదనమాట ఏంజిల్స్ గైడెన్స్ మీకోసం. సో ఇది ఓవరాల్ ఈరోజు మన రీడింగ్. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And that's all about this video అండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.